భక్తులందరూ కూడా వచ్చి ఈ భజన కార్యక్రమాన్ని ఓం నారాయణ ఆదినారాయణ సంకీర్తన భజన్ని జయప్రదం చేసి రావాలని మరి మరి కోరుకుంటున్నాము. ఆయన ఆశీస్సులతో ప్రతి ఒక్కరు కోరుకున్న కోరికలు కూడా ప్రతి ఒక్కరు కూడా స్వామి కృపకు వచ్చి ఆయన తీర్థ ప్రసాదాలు తీసుకొని మధ్యాహ్నం 12 గంటలకి అన్నదానం చేసి స్వామికి అన్ని విధములుగా మీకు చేకూరుతాయని నేను ఆ భగవాన్ వెంకయ్య ఆరాధనతో మీకు అందరూ కూడా మంచి జరుగుతుంది మరి మరి.